ఒక్కడి నీళ్ళ కోసం కూడా పక్కనుండేటువంటి ఏట్లోకి వెళ్ళి తవ్వుకోవాల్సిన పరిస్థితి అంటే అర్థం చేసుకోండి.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఎల్.ఎన్ పేట పాతపట్నం నియోజకవర్గం ఎల్.ఎన్ పేట మండలం దబ్బపాడు గ్రామంలో వైఎస్ఆర్సిపి రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి స్థానిక ప్రజలు నాయకులతో కలిసి ఖాళీ బిందెలతో నిరసన తెలియజేశారు. వేసవిలో నీటి ఎద్దడిపై ఎటువంటి చర్యలు లేవని ఇప్పటికే తొంభై ఐదు శాతం జల్జీవన్ మిషన్ పనులు పూర్తయిన కూటమి ప్రభుత్వం ప్రజలకు నీరందించడంలో విఫలమైందని చెప్పుకొచ్చారు.
దబ్బపాడు గ్రామంలో ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇది ఇక్కడ ఏంటంటే తాగడానికి నీళ్ళు లేవు. అసలు ఈ కూటమి ప్రభుత్వం ఎంత భయంకరంగా ఉందంటే పదకొండు నెలలు అయింది వచ్చి, ఇక్కడ పేద ప్రజలకి నీరు ఎలా అందించాలి, నీరు ఏ విధంగా వీళ్ళకి అందివ్వాలి, మరి ఏమాత్రం కూడా సౌకర్యం లేదు. ఈ రోజు ఎండలు చూస్తే భగవాన్ మండిపోతున్నాయి. అందరు ఇక్కడ ఉండేటువంటి గ్రామ ప్రజలందరూ, అంటే ఈ ఒక్క ఊరనే కాదు, ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. మరి ఎల్ఎన్పేటలో ఉండేటువంటి ఇరవై రెండు పంచాయతీలు కానీ, మరి హిరమండలంలో ఉండేటువంటి ఇరవై మూడు పంచాయతీలు కానీ, మరి పాతపట్నంలో ఉండే ముప్పై నాలుగు పంచాయతీలు, మరి మిలియాపుట్టిలో ముప్పై ఏడు పైనటువంటి పంచాయతీలు, గూడలు, అనేక రకాలైనటువంటి గిరిజన గ్రామాలు, మరి అలానే కొత్తూరులో ఉండేటువంటి నలభై మూడు పంచాయతీలు, అక్కడ ఉండేటువంటి గిరిజన గూడలు, ఎక్కడ కూడా నీరు సౌకర్యం అనేది లేదు. కూటమి ప్రభుత్వం పదకొండు నెలల నుంచి కేవలం వాళ్ళ తాలూకా ఇంట్రెస్ట్తో పనిచేస్తున్నారు కానీ పేద ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి సౌకర్యాలు ఏవి కూడా లేవు. ముఖ్యంగా మంచినీరుకి వచ్చేసరికి ఈరోజు ఎవరి దగ్గర తాగడానికి ఒక్కడ మంచినీళ్ళు లేవు. ఇక్కడ పక్కన ఉండే ఏరులో అది కూడా ఎండిపోతుంటే అక్కడ తవ్వుకొని మరీ నీరు తీసుకునేటువంటి ప్రయత్నం. ప్రజలకు అంత అన్ని కష్టాలు పడుతున్నారు. ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏం చేస్తున్నారు? మరి అలానే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు ఏంటి ఏంటి మీ మీ స్పష్టత ఏంటి, మీ స్పందన ఏంటి? ప్రజలు ఈ విధంగా తాగడానికి కూడా మంచి నీళ్ళు లేకపోతే ఏమాత్రం కూడా చలించటం లేదు. ఎన్నిసార్లు అడుగుతున్నా కూడా ఏమాత్రం కూడా దానిపై జవాబు లేదు. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అప్పుడు ముఖ్యమంత్రిగా జగనన్న గారి టైంలో మరి ఎన్నడూ లేనటువంటి విధంగా ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క ఇంటికి కూడా కొళాయి ఇవ్వాలనేటువంటి సంకల్పంతో మరి పాతపట్నం నియోజకవర్గంలో ఉండే ఐదు మండలాలు ఎల్లంపేట, హిరమండలం, కొత్తూరు, పాతపట్నం, మిలియాపుట్టిలో ఉండే నూట యాభై తొమ్మిది పంచాయతీలకు గాను, గిరిజన గోళ్లకు గాను, మరి మేజర్ పంచాయతీ టౌన్స్ గాను అన్నిటికీ కలిపి మూడు వందల అరవై పనులు ఇంటింటికి కూడా శాంక్షన్ చేస్తూ అరవై రెండు కోట్ల రూపాయల్ని ఆ రోజు మంజూరు చేశారు. చేస్తే తొంభై ఐదు శాతం పనులు కూడా పూర్తి అయిపోయాయి. ఈ రోజు చూస్తే ప్రతి ఇంటికి కొళాయి ఉంది కానీ ఓపెన్ చేస్తే నీళ్ళు లేవు. అది ఈ పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వం ఎంత ఏ విధంగా చేస్తుంది చూడండి.